ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. లీలా మరి సరస్వతీమాత వీరిద్దరూ కూడా ఇలాగా మాట్లాడుకుంటూ వారు చూస్తూ ఉన్నటువంటి జగత్తు నుండి బయటకు వచ్చి హఠాత్తుగా అంతఃపురాన్ని చూచారు. అక్కడ పుష్పాల చేత కప్పబడి ఉన్న పద్మరాజు శవాన్ని చూచారు. దాని ప్రక్క సమాధి స్థితిలో ఉన్నటువంటి లీలాదేవి శరీరం కూడా ఉన్నది. శోకదీర్ఘమైనటువంటి రాత్రి యందు ఎవ్వరికీ కూడా గాఢ నిద్ర అనేది రావడం లేదు. ధూపదీప చందన కుంకుమాదుల సౌరభంతో నాలుగు దిక్కులు కూడా సువాసన పరిమళ భరితంగా నిండి ఉన్నది. లీలాదేవి ఆ సంసారాన్ని చూచింది. చూచి అచ్చటికి వెళ్ళి మరి వెళ్ళడానికి ఇష్టపడినంత మాత్రము చేతనే, వెళ్ళడానికి కోరిక కలిగిన మాత్రము చేతనే ఆమె సంకల్పమయ దేహము అక్కడికి వెళ్ళింది. ఆమె మళ్ళీ కూడా బ్రహ్మాండ కర్పరాన్ని భేదించింది. భర్త యొక్క సంకల్పము అనేటువంటి సంసారాన్ని ప్రవేశించింది. ప్రాపసార్థం తయా దేవ్యా పునరావరణాన్వితం బ్రహ్మాండ మండపం స్పారం తం ప్రవిశ్య తదా జవాత్. ఆమె దేవితో కూడుకొని, సరస్వతీదేవితో కూడుకొని ఆ ఆవరణయుతమకు ఆ విశాల బ్రహ్మాండ మండపమును సమీపించి వెంటనే అందులో ప్రవేశించింది అని చెబుతూ, ఓ రామ, అప్పుడు లీల సరస్వతీదేవితో కూడి ఆవరణయుతమైనటువంటి ఆ విశాల బ్రహ్మాండ మండపాన్ని సమీపించి వెంటనే అందులో ప్రవేశించింది అని చెబుతూ, దదర్శ భర్తు సంకల్ప జగజ్జంభాల పల్వలం సింహేవ శైలకుహరం తమో జలద పంకిలం దేవ్యౌ వ్యవసతుస్తత్తే వ్యోమ వ్యోమాత్మికే జగత్ బ్రహ్మాండేంతార్యథాపక్వం మృదుబిల్వం పిపీలకే. అలా ప్రవేశించి భర్త యొక్క సంసారాన్ని చూచింది. చూచి అది ఎలా ఉన్నది అంటే అది బురదగుంటలాగా ఉన్నది. సింహములు మేఘ పంకిలమైనటువంటి గుహను చీమలు మారేడు పండ్లను ప్రవేశించినట్లుగానే, అంటే ఏమీ కనబడనటువంటి గుహలో సింహం దూరినట్లుగానే, మారేడు పండులోకి చీమలు చేరినట్లుగానే వారు ఆకాశ శరీరముతో, అంటే ఆ చిన్మయ శరీరముతోటి ఆ బ్రహ్మాండాకాశాన్ని ప్రవేశించారు. ప్రవేశించి తత్ర లోకాంతరాన్యాధీనంతరిక్షమతీత్యచే ప్రాపతుర్భూత తలం శైల మండలాంబోధి సంకులం మేరునాళాలంకృతం జంబూద్వీపం నవదలోదరం గత్వాద భారతే వర్షే లీలానాథస్య మండలం. ఆ బ్రహ్మాండ ఆకాశమున ఉన్నటువంటి లోకాలు, లోకాంతరాలు, పర్వతాలు అంతరిక్షాన్ని దాటి పర్వతాలతో నిండి సముద్రము చేత చుట్టబడి ఉన్న సుమేరువు చేత అలంకరింపబడి ఉన్న మరి 9 రకాలుగా విభజించబడినటువంటి జంబూద్వీపానికి వెళ్ళారు. వెళ్ళి ఆ భారతవర్షమున ఉన్నటువంటి పద్ముని యొక్క రాజ్యాన్ని ప్రవేశించారు. ప్రవేశించి ఏ తస్మిన్నంతరే తస్మిన్ మండలే మండితావనౌ చక్రే వస్కందనం కశ్చిత్ సామంతోద్రిక్త భూమిపః తేన సంగ్రామ సంరంభే ప్రేక్షార్థం సముపాగతైః త్రైలోక్యభూతైస్త్వద్ స్తద్వ్యోమా బభూవాంత్యంత సంకటం. లీలాదేవి మరి శ్రీ మాతా సరస్వతీదేవి అక్కడికి వెళ్ళినప్పుడు సామంతరాజులతో కూడి సింధురాజు లీలానాథుని దేశాన్ని ఆక్రమించడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. అందువలన అక్కడ ఏం జరుగుతుంది? పెద్ద యుద్ధం జరుగుతుంది. దానిని కాంచడానికి వచ్చినటువంటి ఈ మూడు లోకాల నుండి వచ్చిన త్రిలోకవాసులతో కూడా ఆకాశమంతా కూడా నిండి ఉన్నది అని చెబుతూ, అంటే లీలా సరస్వతీదేవి అక్కడికి వెళ్ళినప్పుడు సామంతరాజులతో కూడుకొని సింధురాజు లీలానాథుడుగు విరోధుని దేశాన్ని మరి ఆక్రమించడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. అందువలన అచ్చట పెద్ద యుద్ధం జరుగుతుంది. దానిని చూడడానికి వచ్చినటువంటి త్రిలోకవాసులతో ఆ ఆకాశము అంటే ఆ ఖాళీ ప్రదేశం అంతా నిండిపోయింది. అసంకితాగతే తత్తే దేవ్యో దదృశతు నభః నభశరగణాక్రాంతై మంబుధైరివమాలితం సిద్ధచారణ గంధర్వ గణ విద్యాధారాన్వితం సోరగ్రహణ సంరబ్ధ స్వర్గలోకాప్సరోవృతం. ఏ విధంగా ఉన్నది అంటే లీలాదేవి సరస్వతీమాత అక్కడకు ఎటువంటి సందేహం లేకుండా అక్కడికి వెళ్ళారు. వెళ్ళి చూచినప్పుడు అక్కడ ఏమున్నది అంటే ఆ ఆకాశంలో మరి ఆ ఖాళీ ప్రదేశమునందు గగనములో విహరించేటువంటి గగనచరులతో నిండిపోయి ఉన్నది. ఏ విధంగా అంటే ఆకాశం మేఘాలతో నిండిపోయిందా అన్నట్లుగా కనబడుతోంది. ఆకాశమున సిద్ధులు, చారణులు, గంధర్వులు, విద్యాధరులు మున్నగు చాలామంది కూడా ఆ యుద్ధాన్ని చూడ్డానికి అక్కడ నిరీక్షిస్తూ చూస్తూ ఉన్నారు. అప్సరసలు సూరపురుషులను ఆహ్వానిస్తూ ఉన్నారు అని చెబుతూ, అంతేకాదు రక్తమాంసోన్ముఖోన్మత్త భూతరక్ష పిశాచకం పుష్పవృష్టిభిరాపూర్ణ హస్త విద్యాధరాంగణం వేతాళయక్ష కూష్మాండైర్ద్వంద్వాలోకన సాదరై ఆయుధాపాత రక్షార్థం గృహీతాద్రి తటైర్వృతం. అయితే అక్కడ రక్తహంసములను అంటే రక్తం మాంసంతో కూడినటువంటి మరి వాటిని తినడానికి ఆశతో భూతాలు, పిశాచాలు, రాక్షసగణాలు ఆనందంతో నృత్యం చేస్తున్నాయి. ఎందుకు? యుద్ధంలో చనిపోయిన వారిని తినడం కోసం ఎదురు చూస్తూ ఆనందంతో నృత్యం చేస్తూ ఉన్నాయి. అంతేకాదు, విజయము పొందినటువంటి వారిపై చల్లడానికి విద్యాధర స్త్రీలు పూలు చేతితో పట్టుకొని నిలుచుని ఉన్నారు. యుద్ధాన్ని చూడడానికి వచ్చినటువంటి భేతాళాలు, కూష్మాండాది పిశాచాలు బాణాలు మీద పడతాయేమో అనేటువంటి భయంతో కొండల మాటున నక్కి నక్కి మరీ కూర్చొని చూస్తూ ఉన్నాయి. బాణాలు పడుచూ ఉన్న తావు నుండి భూతాలు తొలగిపోతూ మరొక ప్రదేశంలో కూర్చొని చూస్తూ ఉన్నాయి అని చెబుతూ అస్త్రమార్గ సబు నభోభాగ విద్రవద్భూత మండలం ఆహో పురుష ఆహో పురుషికా క్షుబ్ధ ప్రేక్షకామోదనోద్భటం ఆసన్న భీమ సంగ్రామం కిం వదంతి పరస్పరం లీలాహాస విలాసోత్క సుందరీ ధృతచామరం. అయితే యోధులు అహంకారంతో యుద్ధాన్ని చేస్తూ ఉన్నారు. ఆ చేసేటువంటి యుద్ధం చూసేటువంటి వారికి ఆనందాన్నే కలిగిస్తూ ఉన్నది. దాన్ని చూసి కొంతమంది ఏమనుకుంటున్నారు అంటే ఇది కురుక్షేత్రంలో చేయబడినటువంటి భీమ సంగ్రామమే, ఎంత భయంకరంగా చేస్తున్నారు అని జనులు పరస్పరం కూడా పలుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. మరి లీలాహాస విలాసయుతమైనటువంటి దేవతా స్త్రీలంతా కూడా చామరాలను ధరించి ఉన్నారు. ధరించి ఉండి ధర్మాప్రేక్ష ప్రయుక్తాగ్ర్య మునిస్వస్త్య యనస్తవం సంపన్నానేకలోకేశ కేశవనితావా సరస్తవం స్వర్గార్హ శూరానయనవ్య నగేంద్ర భట భాసురం సూరార్థాలంకృతోత్తుంగ లోకపాలాఖ్యవారణం. ఆ విధంగా వాళ్ళు చామరాలు ధరించి ఉంటే వారి యొక్క ధర్మబలము చేత, తమ తమ ధర్మబలము చేత ఆకాశమున అదృశ్యులై ఉన్నటువంటి మునులు భయంకరమైనటువంటి ఈ సంగ్రామాన్ని, ఈ యుద్ధాన్ని చూశారు. చూసి ఇక వారు ఏం చేస్తూ ఉన్నారు? దేవస్తవాన్ని, దేవతలను మరి ప్రార్థిస్తూ దేవస్తవాన్ని పఠిస్తూ ఉన్నారు. పఠిస్తూ ఉండగా లోకపాలకుల యొక్క భార్యలు కూడా ఆ దేవతా స్త్రీలు కూడా ఏం చేస్తున్నారు మరి అధిగమించినటువంటి భయంతో ఆ దేవతాస్తవాలనే చేస్తూ ప్రార్థిస్తూ దేవతలను ఉన్నారు. స్వర్గమున ఉండదగినటువంటి వారిని కొనిరాటానికి ఇంద్రదూతలు కొంతమంది తొందరపడుతూ ఉన్నారు. వీరైతే స్వర్గానికి అర్హులు అనేటువంటి వారి కోసం ఎదురు చూస్తూ కొంతమంది సిద్ధపడుతూ ఉన్నారు అని చెబుతూ ఆగచ్చోర సన్మానోన్ముఖ గంధర్వచారణం సూరోన్ముఖ మరస్త్రైణ కటాక్షేక్షిత సద్భటం వీరదోద్దండకాశేష లంపట శ్రీ గణాకరం శుక్లేన సూరయశ చంద్రీకృత దివాకరం. ఇంకా కొంతమంది ఏం చేస్తూ ఉన్నారు అంటే ఎవరు మంచివారు చనిపోతే వారిని ఇంద్రదూతలు స్వర్గానికి తీసుకెళ్ళడానికి తొందరపడుతూ ఉన్నారు. కొందరైతే ఐరావతము మొదలైనటువంటి గజాలను అలంకరించి ఉన్నారు. వాటిని అధిరోహించి స్వర్గమునికి ఎవరు వస్తారా, గొప్పవారు మంచివారు అయినటువంటి సూరులను గంధర్వులు చారణులు కూడా గౌరవార్థముతోటి వారికి ఎదుర్కోలు, వారికి స్వాగతాన్ని చెప్తూ ఎదుర్కొంటూ వారికి ఎదురు వెళ్ళి వారిని స్వాగతం చెప్తూ ఉన్నారు. వీరులను పొందగోరేటువంటి దేవతా స్త్రీలు ఎవరైతే వీరుడై మంచివాడై గొప్పవాడై శ్రేష్ఠుడై ఉన్నాడో వాడు చనిపోతే ఆ చనిపోయినటువంటి వానిని ఆ దేవతా స్త్రీలు ఆ సూర్యుల వైపుకు వారి వారి చూపులను ప్రసరిస్తూ ఉన్నారు. వారిని కౌగిలించుకోవడానికి తొందరపడుతూ ఉన్నారు. ఆ వీరుల యొక్క యశస్సు చేత సూర్యుడు కూడా చంద్రునిలాగానే పాలిపోయిపోయాడు అని చెబుతూ, అంటే సూర్యుడు కూడా చంద్రునిలాగానే చల్లబడిపోయినాడు అని చెబుతూ అని చెప్పారు శ్రీ వశిష్ఠదేవులు. అయితే అప్పుడు శ్రీరాముడు అడుగుతూ ఉన్నాడు, భగవంచోర శబ్దేన కీదృశ ప్రోచ్యతే భటః స్వర్గాలంకరణం కః స్యాత్ కో వా డింబా హవో భవేత్. అప్పుడు రామచంద్రుడు ఇలా అడుగుతున్నాడు, ఓ భగవాన్, ఓ భగవంతుడా, ఓ మునీశ్వర, ఎటువంటి భటుని వీరుడు అంటారు? స్వర్గమునకు అలంకారము ఎటువంటి వారు? ఎవరు స్వర్గ నివాసానికి తగకుండా ఉంటారు, ఎవరు తగరు అని అడుగగా శ్రీ వశిష్ఠదేవులు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. శాస్త్రోక్తాచారయుక్తస్య ప్రభోరధ్యేన యోరణే మృతో వాదజయీ వాస్య తత్సూరః సూరలోకభాక్. అప్పుడు వశిష్ఠదేవులు చెప్తూ ఉన్నారు, శాస్త్రవిహితముగా శాస్త్రములో చెప్పినటువంటి విధంగా ఆచరించేటువంటి ప్రభువు యొక్క, అంటే శాస్త్రానుసారి అయినటువంటి ప్రభువు యొక్క ప్రయోజనాన్ని సమకూర్చడం కోసం ఆ ప్రయోజన నిమిత్తం యుద్ధమున ఎవరైతే యుద్ధము చేసి ప్రాణాలను పోగొట్టుకుంటాడో లేదా ప్రాణాన్ని త్యజిస్తాడో, లేక శత్రువులను జయిస్తాడో అటువంటి వాడు మాత్రమే సూర్యుడు అనబడతాడు. ఇట్టివాడే స్వర్గానికి అర్హత కలిగిన వాడు, వాడు మాత్రమే స్వర్గానికి వెళతాడు. అన్యథా ప్రాణికృత్తాంగో రణేయో మృతిమాప్నుయాత్ డింబాహవహ హతః ప్రోక్తః సా నరో నరకాస్పదం. శాస్త్ర విరుద్ధముగా సంచరించేటువంటి ప్రభుని కోసం నియంత అయిన వాడు, శాస్త్రానుసారి కానివాడు, తనకు తోచిన విధంగా సంచరించేటువంటి ప్రభువు యొక్క మరి సేవకులు సైనికులు ఎవరైతే అటువంటి ప్రభువు కోసం చెడ్డవాడైన రాజు కోసం పోరాడి మరి శరీరాన్ని వదిలినవాడు వాడు ఎప్పటికీ స్వర్గానికి వెళ్ళడు, అతడు నరకానికే వెళతాడు అని చెబుతూ ఐదా శాస్త్ర సంచార వృత్తేరర్ధేన యుధ్యతే యో నరస్తస్య సంగ్రామే మృతస్య నిరయోక్షయ. శాస్త్ర విరుద్ధమైనటువంటి ఆచరణ కలిగినటువంటి ప్రభువు కొరకు, అంటే శాస్త్రాన్ని ద్వేషించువాడు, శాస్త్రాన్ని అనుసరింపనటువంటి వాడు, అటువంటి రాజు కోసము యుద్ధం చేసి ఆ యుద్ధంలో మరణించినటువంటి వాడు చెప్పరానంత అంతము లేనటువంటి నరకానికే వెళుతూ ఉంటాడు. యదా సంభవశ శాస్త్రార్థ లోకాచారానువృత్తిమాన్ యుధ్యతే తాదృశశ్చైవ భక్తసోరః స ఉచ్యతే. శాస్త్ర సంగతముగను అంటే శాస్త్రంలో ఉన్నట్లుగానే శాస్త్రాన్ని అనుసరించి లోక సమ్మతముగా ఆచరించేటువంటి, అంటే శాస్త్రాన్ని అనుసరించి ధర్మ ప్రజా పరిపాలనము చేసేటువంటి లోకంలో ఉన్నటువంటి ప్రజలు సమ్మతించే విధంగా ఆచరించే ప్రభువు కోసం పోరాడేటువంటి వాడే నిజమైనటువంటి సేవకుడు, భక్తుడు. వాడినే సూర్యుడు అనబడతాడు. గోరద్దే బ్రాహ్మణస్యార్ధే మిత్రస్యార్ధే చ సన్మతే శరణాగతయత్యేన సామృతః స్వర్గభూషణం. అయితే ఓ సన్మతి, ఓ రామ, ఎంత గొప్ప మనసు కలిగినటువంటి వాడవు. మరి ఇంకా తెలియజేస్తాను వినుము. ఏమిటి అంటే గోవులు బ్రాహ్మణుల యొక్క హితము కొరకు, వారికి మంచి చేసే నిమిత్తము, మరి మంచి మిత్రుని కొరకు, మరి అంతేకాదు తనను రక్షించమని వేడినటువంటి శరణాగతుల కొరకు, మంచి వారిని రక్షించే నిమిత్తం కూడా యుద్ధము చేసి మృతి చెందేటువంటి వాడు, వాడు ఎటువంటి వాడు అంటే స్వర్గాభరణమే అవుతూ ఉన్నాడు. వాణ్ణే ఆ స్వర్గానికి ఆభరణంగా గొప్ప సూర్యుడు అని మరీ కూడా ప్రస్ఫుటిస్తూ వాడు ఆ స్వర్గానికి ఆభరణంగా నిలబడదగిన వాడుగా వారిని కీర్తిస్తారు దేవతలందరూ కూడా అని చెబుతూ పరిపాల్య స్వదేశైక పాలనేయ స్థితః సదా రాజామృతాస్తదర్థం ఏతే వీరా వీరలోకినః.
ఏ విధంగా అంటే దేశ సేవ రక్షణార్థము, దేశాన్ని రక్షించడం కోసం చేసేటువంటి యుద్ధము కూడా దేశ సేవే. దేశ ప్రజలను రక్షించడం కోసం చేసేటువంటి, ముందు నిలబడి చేసేటువంటి, దేశంని రక్షించడం కోసం చేసేటువంటి యుద్ధము, ఆ యుద్ధంలో మృతించేటువంటి రాజు అంటే దేశ ప్రజల కోసము ఆ రాజు కోసం చేసేటువంటి గొప్పవాడైనటువంటి రాజు నిలబడినప్పుడు ఆ రాజు కొరకు చేసినటువంటి సైనికులు మృతి చెందిన, ఆ ప్రజల కోసం ఆ రాజు మృతి చెందిన, అతని భటులు వారంతా కూడా, రాజు, సైనికులు, భటులు వీరంతా కూడా అటువంటి గొప్పదైనటువంటి స్వర్గానికే వెళతారు. ప్రజోపద్రవనిష్టస్య రాజ్ఞో రాజ్ఞో ధవా ప్రభోహ అర్ధేన ఏ మృతా యుద్ధే తే వై నిరయగామినః. అంటే ప్రజలను పీడించేటువంటి వాడు, నియంత అయినటువంటి వాడు, శాస్త్రాన్ని అనుసరించినటువంటి వాడు, వాడి మనసుకు తోచినటువంటి ఆతురత కలిగినటువంటి ప్రజలను పీడించేటువంటి రాజులు వీరు అటువంటి వాడిని పరరాజును అయినటువంటి వారి కొరకు పోరాడి, అంటే శత్రువుల కోసం పోరాడటం లేదా ప్రజాపీడితుడైనటువంటి రాజు కోసం పోరాడటం, వారి కోసం పోరాడి మరణించేటువంటి వాడు శుద్ధమైనటువంటి నరకాన్నే ప్రవేశిస్తూ ఉన్నాడు అని తెలియజేస్తూ, ఏ హి రాజ్ఞా మరాజ్ఞానాం వాప్య యదాశాస్త్రకారిణాం రణే మ్రియంతే చిన్నాం గాస్తే వై నిరయగామినః. సరే, రాజే కానిమ్ము లేక మరొకడే కానిమ్ము, రాజైనా మరొకడైనా సరే, ఎవరైనా సరే శాస్త్ర విరుద్ధముగా ఆచరించేటువంటి వాడి కోసం పోరాడి ఆ యుద్ధంలో ఎవడైతే మరణిస్తాడో వాడు ఆ మరణించినటువంటి వాడు నిశ్చయంగా, ఎందుకు అక్కడ వాడు ఎవడి కోసం చేశాడు, రాజు కానీ మరొకడు కానీ వాడు శాస్త్ర విరుద్ధంగా ప్రవర్తించేటువంటి వాని కోసం చేసినటువంటి యుద్ధంలో వాడు మృతి చెందినట్లయితే నిశ్చయంగా వాడు నరకానికే వెళతాడు అని చెబుతూ, ధర్మ్యం యథా తదా యుద్ధం యది స్యాత్తర్హి సంస్థితి నాశయే యురణం మత్తాః పరలోక భయోంజితాః. ధర్మయుద్ధమునకును అధర్మయుద్ధమునకు కూడా ఫలం ఒకటియే అయినా జనులు అధర్మయుద్ధ మత్తులై ప్రాణులను చంపుదురు. ఏ విధంగా ఇప్పుడు ధర్మయుద్ధంలో చనిపోయిన వారికి, అధర్మ యుద్ధంలో చనిపోయిన వారికి, శాస్త్రానుసారి అయిన నియమవంతుడైనటువంటి రాజు కోసం ప్రాణాలు అర్పించేవాడికి, నియంత అయి వాడు ఎటువంటి శాస్త్రాన్ని అనుసరించకుండా దుర్మార్గాన్ని అనుసరించేటువంటి వాడికి, వారి యందు వీరి యందు జరుపబడినటువంటి యుద్ధములో చనిపోయినటువంటి వారికి మరి వారు ఎలా అంటే ఆ ఫలం ఒక్కటే అవుతుందా అంటే ఎప్పటికీ కాదు. ఎందుకు అంటే జనులు గనక అధర్మ యుద్ధమత్తులై ప్రాణులను చంపుతారు కదా. ధర్మమునందు అధర్మమునందు ఒకటే ఫలితమైనప్పుడు ఈ అధర్మము యుద్ధమున అందరినీ చంపివేస్తారు కదా, ప్రాణులన్నింటినీ చంపివేస్తారు కదా అని తెలియజేస్తూ ఎత్ర ఎత్ర యతః ఎత్ర ఎత్ర హతః శూరః స్వర్గ ఇత్యవసోక్తయః ధర్మే యోద్ధ భవేచ్చూర ఇత్యేవం శాస్త్ర నిశ్చయః. సూర్యుడు ఏ స్థితి యందు మరణించినప్పటికీ కూడా స్వర్గమునకి అరుగుననుట లోక ప్రవాదము మాత్రమే. ఏమంటారు? యుద్ధములో చనిపోయినటువంటి వాడు వాడు స్వర్గానికి పోతాడు అనేటువంటిది లోకంలో మాట్లాడబడేటువంటి మాట మాత్రమే. కానీ యుద్ధములో శరీరాన్ని వదిలినటువంటి వాడు, రణరంగంలో తన యొక్క మృతి జరిగినటువంటి వాడు ప్రతి ఒక్కడూ కూడా స్వర్గానికి వెళ్ళడు. అది ప్రతి ఒక్కడు ఏమని చెప్తారు? లోకవాద ప్రకారం అయితే యుద్ధమునందు చనిపోయిన వాడు స్వర్గానికే వెళతాడు అని చెప్పడం అనేటువంటిది లోకరీతి. అంతేకాని సత్యమైతే అది కాదు. ధర్మయుద్ధమున మరణించినటువంటి వాడు మాత్రమే స్వర్గానికి వెళతాడు అనేటువంటిదే శాస్త్రవచనం. శాస్త్రం ఏమని చెప్తుంది? ధర్మయుద్ధమునందు ఎవడైతే తన యొక్క శరీరాన్ని త్యజిస్తాడో, మరి ఇతరుల చేత వాడు చంపబడతాడో అటువంటి వాడు మాత్రమే ఆ యొక్క స్వర్గాన్ని అధిరోహించడానికి అర్హుడు. కానీ యుద్ధములో చనిపోయిన ప్రతి ఒక్కడు మాత్రం కానే కాడు అని చెబుతూ సదాచారవతా మధ్యే ఖడ్గధారాంస హంతియే తే శూరా ఇతి కథ్యంతే శేషాడింబా హవాహతాః. సదాచార పరాయణులకు వారిని అంటే సత్శాస్త్రముల యందు కానీ, సదా అనుష్ఠాన ప్రయుక్తులైనటువంటి వారిని కానీ, గొప్పవారిని కానీ, సజ్జనులను కానీ, సత్తునందు స్థిరపడని ఉండేటువంటి అభ్యాసాన్ని చేసేటువంటి వారి కోసం వారిని రక్షింపాలి అనేటువంటి ఇచ్చతో, వారిని రక్షించాలి అనేటువంటి కోరికతో ఎవరైతే వారిని రక్షిస్తూ యుద్ధము చేయవలసి వచ్చినప్పుడు ఆ యుద్ధంలో ఎవరైతే చనిపోతారో వారు మాత్రమే స్వర్గానికి వెళ్తారు. అంతేగాని తక్కిన వారంతా, యుద్ధము చేసిన వారంతా శాస్త్రాన్ని అనుసరించినటువంటి వారు, సత్యాన్ని అనుసరించినటువంటి వారు, సజ్జనులు కానటువంటి వారు చేసేటువంటి యుద్ధంలో వారు చనిపోయినప్పటికీ కూడా అది వాస్తవానికి విచారించినప్పుడు వారు నరకానికే వెళ్తారు. ఇంకా విచారించి చూసినట్లయితే అది బాలయుద్ధమే, అంటే అది యుద్ధముతో సమానమైనది కానే కాదు అని చెబుతూ దాన్ని యుద్ధము అని మనం వచించనవసరం లేదు అని చెబుతూ తేషామధ్యే రణే వ్యోమ్ని తిష్టంత్యుత్కంఠిత శయాః సూరీభూత మహాసత్వ దయితోస్తి సురాంగణాః.
ఆకాశమున చరించు దేవతా స్త్రీలు ఏ విధంగా ఖేచరులు ఆకాశమును ఎవరైతే చరిస్తూ ఉన్నారో అటువంటి స్త్రీలంతా కూడా ధర్మయుద్ధం చేసేటువంటి శూరులను మాత్రమే చూస్తూ ఉంటారు. ఎందుకు అంటే వారు మాత్రమే అటువంటి ధర్మయుద్ధంలో గెలిచినటువంటి వారినే ఈ దేవతా స్త్రీలు అనేటువంటి వారు వరిస్తారు. అంటే శూరులు గొప్పవారు ఏ దేశమునందు ఏ లోకమునందు అయినా వారు ఎప్పటికీ కూడా ఆదర్శవంతులు, మరి ఆదరించదగినటువంటి వారు అని చెప్పడానికి ఈ సత్యాశ్రమనందు ఈ విధంగా తెలియజేస్తూ ఈ ధర్మయుద్ధము చేసేటువంటి శూరులను చూసి ఉత్కంఠిత చిత్తమున, అదే అసలు ఎంత నిరీక్షణ అంటే వారి కోసమే ఎదురు చూస్తూ, అంటే ఎవరైతే గొప్పవారై సజ్జనులై మహనీయులను శాస్త్రానుసారముగా ఉండేటువంటి వారిని శరణార్థులను రక్షించే నిమిత్తం మంచి రాజుకు తోడుగా ఉండి ఇటువంటి వారి కోసం చేసేటువంటి గొప్పవారైనటువంటి సజ్జనులు సత్యమైనటువంటి యుద్ధం కోసం వారి యొక్క దేహాలను త్యజించే వారి కోసం ఎదురు చూస్తూ ఉత్కంఠితంగా తనను తాను మరిచి అటువంటి పురుషులు ఎవరు వస్తారా అని చూసి మేము వారి యొక్క చిత్తమున మేము వీరిని వరింతుము, మేము వీరిని ఇష్టపడుదుము అని వారిలో వారు మాట్లాడుకుంటూ ఉన్నారు. విద్యాధరీ మధుర మందర గీతి గర్భం మందార మాల్యవలన కులకామినీకిం విశ్రాంతకాంత సురసిద్ధ విమాన పంక్తి వ్యోమోత్సవోచ్చరిత శోభమివోళ్ళలాస. ఈ విధంగా ఆ సంగ్రామ రంగమునందు ఆ యుద్ధమునందు ఆ విధూరథుడు ఆ సింధురాజు చేసేటువంటి యుద్ధమునందు ఆకాశ దేశమున ఆ ఖాళీ ప్రదేశమున విద్యాధరుల యొక్క మహిళలు మరి ఏ విధంగా ఉన్నారు? మధురమైనటువంటి గానాన్ని చేస్తూ ఉన్నారు. దేవతా స్త్రీలు ఏం చేస్తున్నారు? ఎవరైతే మంచి సజ్జనులు, శూరులు, వీరులు, గొప్పవారు అయితే వస్తారో, అర్హులైనటువంటి వారు స్వర్గానికి వస్తారో అటువంటి వారి మెడలలో మాలలు వేయడం కోసం వాళ్ళు మందారము మధురమైనటువంటి సుపరిమళమైనటువంటి పుష్పాలను మాలలుగా గుచ్చుచూ ఉన్నారు. దేవతల యొక్క సిద్ధుల యొక్క కూడా విమానాలు ఆగి ఉన్నవి. వాళ్ళంతా ఆ యుద్ధాన్ని చూస్తూ ఉన్నారు. చూస్తూ అప్పుడు ఆకాశము ఎలా ఉన్నది అంటే ఆ రణక్షోభయందు ఎలా ఉన్నది అంటే ఉత్సవ స్థానంలాగా శోభిల్లుచూ ఉన్నది. యుద్ధము జరుగుతూ ఉన్నప్పుడు చూసేటువంటి విద్యాధరులు, దేవతలు, సిద్ధులు, సాధ్యులు, అనేక మంది చూస్తూ ఎవరికి నచ్చిన వారిని వారిని తీసుకుని వెళ్ళడం కోసం మరి స్వర్గలోకవాసులు, విద్యాధర స్త్రీలు వీరంతా ఎదురు చూస్తూ మరి ఆ యుద్ధం యొక్క ఉత్కర్ష చేత ఆ విధంగా చూసి ఆనందిస్తూ అక్కడ చనిపోయినటువంటి వారి శరీరాలను తినడానికి ఈ రాక్షస భేతాళాదులు ఇవి కూడా చాటును చాటున మాటున నక్కి ఎదురు చూడడం కోసం ఇవన్నీ కూడా ఎలా ఉన్నది ఆ రణభూమి అంటే ఏ విధంగా ఉన్నది అంటే ఒక జాతరలాగా, ఒక ఉత్సవం, ఒక వేడుక జరిగేటప్పుడు ఎంత కోలాహలంగా ఉంటుందో అలాగా శోభిస్తూ అలాగా ప్రకాశిస్తూ ఉన్నది అని శ్రీ వశిష్ఠ దేవులు శ్రీరామచంద్రునితో ఏ విధంగా అంటే ఈ ఉత్పత్తి ప్రకరణమున లీలోపాఖ్యానమునందు యుద్ధ ప్రేక్షికా స్థితాంబర వర్ణనాన్ని గురించి తెలియజేశారు అని చెబుతూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.